నేను మీ పాస్టర్లను ఇంటర్వ్యూ చేశాను, సనాతన ధర్మం కోసం కొట్లాడే వాళ్ళని ఇంటర్వ్యూ చేశాను, అందరిని ఇంటర్వ్యూ చేశాను. ఎవరిని అడిగినా కూడా మా దేవుడే నిజం, మా దేవుడే నిజం అని చెప్తున్నారు. దేవుడు ఉన్నాడా?
ఖచ్చితంగా దేవుడున్నాడు అని భయపడే వాళ్ళే కనీసం 90% మంది ఉన్నారని నేను భావిస్తున్నాను.
అంటే దాన్ని అదునుగా చేసుకొని మీరు ఇక్కడ క్రిస్టియానిటీని పెంచే ప్రయత్నం చేస్తున్నారా?
క్రిస్టియానిటీని పెంచే ప్రయత్నం చేయటం కాదు, ఖచ్చితంగా క్రిస్టియానిటీ పెరగాలని అయితే మాత్రం అంటే మేము ప్రయత్నం చేస్తాం. చనిపోయిన తర్వాత ఖచ్చితంగా యేసు ప్రభువుని అంగీకరించకపోతే ఆ వ్యక్తి ఖచ్చితంగా నిత్య నరకానికి వెళతాడు, according to the our holy Bible.
యేసు ప్రభుని నమ్మితేనే జీవితాలు మారిపోతాయి అంతే.
మారిపోతాయి, బ్రతుకులు మారుతాయి.
నమ్మకపోతే నమ్మకపోతే
నమ్మకపోతే బ్రతుకులు ఎన్నటికీ మారవు. అరు తల్లిలాగా
ఈ ఇంత దుర్మార్గమైన రూల్ ఎందుకు? నిన్ను మొక్కితేనే పరలోకాన్ని తీసుకోపోవడు ఎందుకు?
అది దుర్మార్గమైంది కాదే.
సాటి మనిషి మీద ప్రేమ చూపించాడు కదా. ఈ సమస్త సృష్టిని సృష్టించింది యేసు ప్రభువే కదా.
యా
అప్పుడు అందరం కూడా యేసు ప్రభు బిడ్డలమవుతాం కదా.
యా
మరి అందరి నీ బిడ్డలే అయినప్పుడు నీ బిడ్డ నిన్ను మొక్కితేనే మొక్కకపోతేంది? నిన్ను మొక్కితేనే పరలోకానికి వస్తావు, లేకపోతే రావంటే ఇది స్వార్థమే, ఇది దుర్మార్గమే అవుతుంది కదా. 100% దుర్మార్గమే అవుతుంది.
అసలు దైవికం రాముడు కృష్ణుడు హిందుత్వం ఉంది, ఇస్లాం వాళ్ళు ఉన్నారు, దైవం ఉందంటున్నారు. జస్ట్
కానీ వాళ్ళు ఇంకో దేవుణ్ణి దేవుడు కాదు, సమస్తానికి రాముడే దేవుడు అనట్లే. కానీ మీరు అంటున్నారు కదా, కానీ మీరు అంటున్నారు కదా, మరి మీరు అంటున్నప్పుడు మీరు ప్రూవ్ చేసుకోవాలి.
అనలేరు, అనలేరు వాళ్ళు. ఎస్ మేమంటాం, ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు.
అదే
నా బొట్టుడు ఎవడే కూర్చున్నారే, నేను ప్రధానమంత్రి రా, అందరూ కూడా నేను ప్రధానమంత్రి గౌరవించండి. మోదీ గారు అట్లా అంటాడా? ఆయన అనడు, ఎందుకని ఆయన రియల్. ఏ ఎవడరా అంది, నేను ప్రధానిని భారతదేశానికి అంటాడు ఆయన. సేమ్ ఇదే గాడ్ విషయానికి వచ్చేటప్పుడు కూడా ఒరిజినల్ గాడ్ ఎవరు, రియల్ గాడ్ ఎవరు అంటే యేసు ప్రభువే. అందుకని నేను తప్ప వేరొక దేవుడు లేడు అని చెప్పాడు.
ఇప్పుడు గూగుల్లో who is the PM of India అని కొట్టినా కూడా వస్తుంది.
యా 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 <laughs> యా మంచి తెలివైన వాడివి.
ఇవన్నీ కూడా ప్రూవ్డ్. ఇప్పుడు నేను who is the god of అని కొడితే ఎవరు వస్తారు?
మన దేశాన్ని తీసుకుందాం. మన దేశంలో ఇప్పుడు దాదాపుగా చాలా మంది హిందుత్వాన్ని విడిచిపెట్టి క్రైస్తవ్యంలోకి వస్తున్నారు. కారణం ఇది.
భగవద్గీత కంటే గొప్ప బోధనలు బైబిల్లో ఉన్నాయా?
<laughs> భగవద్గీత నిన్న మొన్న వచ్చింది. బ్రహ్మం గారు చెప్పిన కాలజ్ఞానం నెరవేరుతుంది అని కొంతమంది చెప్తారు. బ్రహ్మం గారు చెప్పిన విషయాలన్నీ కూడా ముందు బైబిల్లో ఉన్నాయి. బ్రాహ్మిన్స్ మారుతున్నారు, అమ్మో దీనిలో సత్యం ఉంది, తరతరాలుగా చేసే మా పూజలు పునస్కారాలు తప్పు అని బ్రాహ్మిన్స్ మారుతున్నారు. సో అలాగా మనుషులు ప్రభావితం చేయగలిగిన శక్తితో జీవంతో నిండి ఉంది బైబిల్ గ్రంథం. అందుకని ప్రత్యేకమైంది.
అదే శక్తి సనాతన ధర్మంలో హిందూ మతంలో కూడా ఉంది కదా. ఒక అయ్యప్ప మాల వేసుకుంటాడు, అయ్యప్ప మాల వేసుకుంటాడు, అయ్యప్ప మాల వేసుకుంటాడు.
లేదండి, లేదండి, 40 రోజులే, 40 రోజులే.
బైబిల్ దగ్గరకు వచ్చిన వ్యక్తి అతను విని, సువార్త విని, మారు మనసు పొంది కన్నీళ్లతో ఏడ్చి తన పాపాలను ఒప్పుకుంటాడు.
ఇది ఎప్పటి వరకు? చర్చిలో ఉన్నంత వరకు.
లేదు.
మీరు చెప్పారు కదా ఒక 5 రొట్టెల్ని వందల మందికి పంచారని, ఇంకా సరిపోయిందా?
యా,
మిగతా చాలా మంది ఇక్కడ అన్నం లేకుండా పడిపోయి రోడ్ల మీద తిండి లేకుండా నిద్ర కూడా పోలేకపోతా ఉన్నారు కడుపు మండి. ఈ ఒక్కసారి ప్రూవ్ చేసుకొని నేను దేవుడు అని చెప్పుకొని అయిపోతుందా దేవుడి బాధ్యత?
రాముడు చేయొచ్చు కదా, కృష్ణుడు చేయొచ్చు కదా, ఈశ్వరుడు చేయొచ్చు కదా.
రాముడు ఎక్కడ? రాముడు 5 రొట్టెలు తెచ్చి 100 మంది కడుపు, రాముడు 5 రొట్టెలు,
వాళ్ళు గాడా కాదా, దేవుడా కాదా?
వాళ్ళ దేవుడు కాదు. మీరు చెప్పినట్టే యేసు ప్రభువే దేవుడు. బైబిల్లో చాలా మంచి బోధించబడింది కదా, త్రాగకూడదు, సినిమాలు చూడకూడదు వంటివి, వాటన్నింటినీ నేను పాటిస్తాను.
యా,
బట్ నేను యేసు ప్రభువును దేవుడని బిలీవ్ చేయను. వచ్చి ఆ వాటర్లో మునిగి బాప్తిజం తీసుకుంటారు కదా, ఆ బాప్తిజాన్ని తీసుకోండి. ఇప్పుడు చెప్పండి, నేను పరలోకానికి వెళ్తానా నరకానికి వెళ్తానా?
నరకానికే వెళ్తారు.
నరకానికి వెళ్తాను. ఇది స్వార్థం అనరా? నమస్తే, welcome to Hit TV. Reverend John Babu pastor గారు మనతో ఉన్నారు. Welcome చేద్దాం. మరి ధర్మాలపైన, దేవుళ్ళపైన, మతాలపైన జరిగే ఈ యొక్క చర్చలకు మరి సమాధానం ఈరోజు లభిస్తుందా? నమస్తే అండి, ఎలా ఉన్నారు?
వందనాలండి హిట్ టీవీ వారికి నేను, అట్లాగే హిట్ టీవీ వీక్షకులు కూడా నేను నా హృదయపూర్వకమైనటువంటి శుభాశీస్సులు, వందనాలు తెలియజేసుకుంటున్నాను. వెరీ వెల్ అండి, మీరు ఎలా ఉన్నారు?
I'm fine.
Nice.
సరే, నేను మీ పాస్టర్లను ఇంటర్వ్యూ చేశాను, సనాతన ధర్మం కోసం కొట్లాడే వాళ్ళని ఇంటర్వ్యూ చేశాను, అందరినీ ఇంటర్వ్యూ చేశాను. ఇక ఎవరిని అడిగినా కూడా మా దేవుడే నిజం, మా దేవుడే నిజం అని చెప్తున్నారు. దేవుడు ఉన్నాడా?
ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఖచ్చితంగా, ఖచ్చితంగా దేవుడు ఉన్నాడు అని ఎట్లా ఐడెంటిఫై చేయొచ్చు మనం?
యా, దైవికత్వం అనేటువంటిది అసలు పూర్తిగా ఆత్మ సంబంధమైంది. భౌతిక సంబంధమైన కొన్ని విషయాల మీద మనం మనసు విడిచిపెట్టి ఆత్మ సంబంధమైన విషయాల మీద మనం మనసు పెట్టుకోగలిగితే దైవత్వం మీద విపరీతమైనటువంటి నమ్మకం కలుగుతుంది మనకి. సో అది ఏ మతం, ఏ కులం, ఏ జాతి అన్నది పక్కన పెడితే ఖచ్చితంగా దేవుడున్నాడు అని భయపడే వాళ్ళే ముఖ్యంగా మన భారతదేశంలోనైతే నేనేం చెప్తానంటే కనీసం 90% మంది ఉన్నారని నేను భావిస్తున్నా భయపడేవారు.
దేవుడు ఉన్నాడని భయపడేవాళ్ళు. అంటే దాన్ని అదునుగా చేసుకొని మీరు ఇక్కడ క్రిస్టియానిటీని పెంచే ప్రయత్నం చేస్తున్నారా?
క్రిస్టియానిటీని పెంచే ప్రయత్నం చేయటం కాదు, ఖచ్చితంగా క్రిస్టియానిటీ పెరగాలని అయితే మాత్రం ఖచ్చితంగా 100% మేము ప్రయత్నం చేస్తున్నాము.
మీరు పెంచాలని చేయడానికి, పెరగడం చేయడానికి, పదాలు మార్చి చెప్పడానికి.
అంటే కొంచెం అక్కడ కొంచెం జస్ట్ చిన్న ఏమంటారంటే దాన్ని ఒక మార్జిన్ ఉంది అక్కడ, చిన్న రేఖ ఉంది.
ఏ రకంగా?
ఏంటంటే పెంచటం అంటే ఏదో మనం డబ్బులిచ్చి లేకపోతే ఏదో వాళ్ళ ప్రలోభ పెట్టి ఏదో ఒక రీతిగా మతంలో మార్చుకోవటం అన్నటువంటిది అదేదో పెంచేసేయటం లేకపోతే మత వ్యాప్తి చేసుకోవటం అవుతుంది.
మరి ఇప్పుడు మీరేం చేస్తున్నారు?
కానీ అలా కాదు, ఇది ఖచ్చితంగా ఆ వ్యక్తి హృదయాన్ని టచ్ చేసి హృదయముతో ఆ వ్యక్తి దైవం వైపు ఆకర్షించబడేటట్లుగా ప్రేమతో మంచి మాటలు చెప్తాం.
టచ్ చేయడం అంటే ఏంటి మీ ఉద్దేశంలో? హృదయాన్ని టచ్ చేయడం?
అంటే I mean డబ్బులు లేకుండా లేకపోతే ప్రలోభాలు లేకుండా వారికి చక్కగా మంచి మార్గాన్ని ఉపదేశించి మంచి మాటలు అందిస్తే వారు క్రిస్టియానిటీలోకి ఆటోమేటిక్గా వచ్చేస్తారు.
డబ్బులు లేకుండా okay, I agree with that.
Yeah,
But ప్రలోభాలు లేకుండా కూడా జరుగుతుందా?
ఖచ్చితంగా జరగాలి. అలా జరిగితేనే నిజమైన క్రైస్తవ్యం.
మరి ప్రలోభాలతోనే కదా మీరు అందరినీ మతంలో చేర్చుకునేది.
అంటే ప్రలోభాలంటే మీ ఉద్దేశం ఏంటి?
ఇక వాళ్ళను ఒక రకంగా భయభ్రాంతులకు గురి చేయడం, ఈ దేవుని నమ్మకపోతే నరకానికి వెళ్ళిపోతావు, అసలైన దేవుడు యేసు ప్రభువే, లేకపోతే నీ జీవితానికి అర్థమే లేదు, ఇదంతా కూడా ఒక అమాయకుల జీవితాన్ని ప్రశ్నార్థకంగా మిగిల్చి వాళ్ళను మీ మతంలోకి లాక్కోవడమే కదా.
<laughs> అది ప్రలోభం అనరండి, దీన్ని ఒక విధంగా భయభ్రాంతులకు గురి చేయటం అంటారు. నాకు తెలిసి ఇప్పుడు మీరున్నారు ఒక హిందువు, నేనున్నాను ఒక క్రిస్టియన్ని. సరే, ఇప్పుడు నేను మీ దగ్గర మీ స్టూడియోకి వచ్చాను, మీరు ఏదో నా గొంతు మీద కత్తి పెట్టి పాస్టర్ గారు మీరు ఖచ్చితంగా నమ్ముకుంటారా లేకపోతే మీరు తెనాలి చేరరు అన్నారు అనుకోండి. సరే, ఎందుకు వచ్చిన గొడవని నేను యాక్సెప్ట్ చేస్తా. కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత నేను మళ్ళీ హిందుత్వంలో ఉంటానా? ఎట్టి పరిస్థితుల్లో ఉండను. పోనీ పాస్టర్ గారు మీరు మా దాంట్లోకి రండని ప్రేమతో మీరు నాకు ₹1,00,000 ఇచ్చారు, ఓకే అని చెప్పాను, నేను ఇంటికి వెళ్ళిపోతాను. 4 రోజులు పోయిన తర్వాత మళ్ళీ హిందుత్వంలో ఉంటానా? ఖచ్చితంగా ఉండను. అంటే దైవికం అనేటువంటిది డబ్బులకో భయపెట్టో ప్రలోభాలు ఆశించో చేసేది కాదండి. కనుకనే ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవ్యం ఈ రీతిగా వర్ధిల్లుతుంది.
అంటే ఇప్పుడు సరే ప్రలోభాలంటే మీరు అన్నట్టు కత్తి పెట్టట్లేదు ఓకే, బట్ భయపెట్టట్లేదా జనాలని?
యా, భయపెడుతున్నారంటే అంటే you mean ఖచ్చితంగా
నరకానికి పోతారంటే భయమే కదా. ఏ వ్యక్తి కూడా నరకానికి పోవాలని కోరుకోడు.
కరెక్ట్,
మీరు నరకానికి పోతారని డైరెక్ట్ చెప్పేస్తున్నారు, మరి ఇంతకంటే ఇంకేం భయపెడతారు?
100%,
అది సరిపోయింది కదా.
100%. అయితే ఇక్కడ విషయం ఏంటంటే భయపెట్టడం అంటే ఇది ఏం భయం? ఆత్మ సంబంధంగా నువ్వు చనిపోయిన తర్వాత నరకానికి వెళ్తావని చెప్తున్నావు. అంతేగాని ఇప్పుడు నిన్ను అరెస్ట్ చేసేస్తారు, పోలీసులు పట్టేసుకుంటారు, నీకు ఒక ఉరిశిక్ష పడుతుంది, జైలుకి వెళ్తావు, ఇది భౌతికంగా భయపెట్టడం అంటే. కనుక మేము చనిపోయిన తర్వాత ఖచ్చితంగా, చనిపోయిన తర్వాత ఖచ్చితంగా యేసు ప్రభువుని అంగీకరించకపోతే ఆ వ్యక్తి ఖచ్చితంగా నిత్య నరకానికి వెళ్తాడు, according to the our holy Bible.
అంటే చనిపోయిన తర్వాత అయితే నీ ఆత్మకి ఇట్లా జరగవచ్చు అని భయపెట్టొచ్చా?
That's all. దాన్నే మేము ప్రకటిస్తున్నాం.
ఇది ఎవరు చెప్పారు? అసలు ఇది ఎవరు చెప్పారు?
మా బైబిల్ చెప్పింది.
బైబిల్లో ఎవరు చేర్చారు?
బైబిల్ అనేటువంటిది దేవుడు మానవాళికి అనుగ్రహించినటువంటి ఒక పరిశుద్ధ గ్రంథం.
అది ఎవరు తయారు చేశారు? దీనికి ఒకటి సృష్టికర్త అయితే ఉంటాడు కదా.
యా, ఉన్నాడు. సృష్టికర్త అయినటువంటి యేసు ప్రభు వారికి వచ్చినటువంటి వివరాలు ఉన్నాయి, ఆయన పుట్టుకుంది, ఆయన పెరిగినటువంటి విషయాలు ఉన్నాయి, తర్వాత ఆయన బోధనలు ఉన్నాయి, ఆయన సూచక క్రియలు ఉన్నాయి, ఆయన మహత్కార్యాలు ఉన్నాయి, శిలువ మరణం ఉంది, పునరుద్ధానం ఉంది. అందరూ చూస్తుండగా ఆకాశానికి ఆరోహణ వెళ్ళిపోయాడు ఆయన.
అంతే, ఇదంతా కూడా యేసు ప్రభు సృష్టించింది బైబిల్ కూడా.
యా, యేసు ప్రభు వారి ద్వారానే మానవాళికి బైబిల్ అందింది అని క్రైస్తవులు నమ్మి తీరాలి.
ఓకే, నమ్మి తీరాలి, అదే వాస్తవం.
ఎస్,
అదే వాస్తవం.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.